Welcome to MANA NEWS. వార్తలు చదువుతుంది మాధురి. సూర్యాపేట ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ నందు పత్రికా ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. రాష్ట్ర S C S T commission chairman Bakka Venkataiah మరియు కమిషన్ సభ్యులు సూర్యాపేట జిల్లా కేంద్రంలో మామిళ్లగడ్డకు చెందిన పరువు హత్య వి కృష్ణ ఆలియాస్ మాలబంటి కుటుంబ సభ్యులను పరామర్శించారు. రాష్ట్ర S C S T commission chairman Bakka Venkataiah మరియు కమిషన్ సభ్యులు ఈ కార్యక్రమంలో ఆర్డీఓ, డీఎస్పీ అధికారులు తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ MANA NEWS స్టాఫ్ రిపోర్టర్ కట్టా సైదు.
మేడం.
రండి మీరు కూడా.
గవర్నమెంట్ చేస్తుంది మనం ఇంతకుముందు వచ్చినప్పుడు లేదని చేసినప్పుడు బాగానే ఉంది. కుర్చీలో సామ్రాట్, కుర్చీలో సామ్రాట్.
వేణు భాయ్, వేణు వేణు.
కుల దురంకార హత్య చేసిన నిందితులను
శిక్షించాలి.
ఖండించండి కుల దురహంకార హత్యలు
వ్యతిరేకంగా, కుల దురహంకారానికి వ్యతిరేకంగా.
అతను ఒక హోటల్లో పనిచేస్తాడు సార్. ఆ హోటల్లోకి వీళ్ళ అన్నయ్యలు వీళ్ళంతా ఫ్రీక్వెంట్గా వెళ్తూ అక్కడ మాట్లాడు.
నేను కూడా బాధపడుతున్నాను. అదే రోజు ఎస్పీతో మాట్లాడి మాట్లాడి దోషులను శిక్షించాలి, అరెస్ట్ చేయాలి మీరు అర్జెంట్ అని చెప్పిన.
తన ఇంటి దగ్గర టెంట్ కింద పడుకున్నాడు. రోడ్డు మీద బైక్ మీద ఇద్దరు వచ్చేసి వ్యక్తులు రోడ్డు పైన నిలబడి ఇటు రాని పిలిచారు. ఎవరో మీడియా వాళ్ళు ఎవరైనా పరామర్శించడానికి వచ్చారో బంటి ఫ్రెండ్స్ ఇట్లా అనుకుని రోడ్డు మీదకి వచ్చారు. కొద్దిగా ముందుకు తీసుకెళ్ళారు నడుచుకుంటూ వెళ్ళేసి కేసు విత్డ్రా చేసుకోండి, రెండు కోట్లు ఇస్తాను, లేకపోతే నిన్ను నీ కోడల్ని చంపేస్తాను అనేసి బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయారు. మా మామయ్య భయపడి ఇంట్లో వంట చేస్తున్నారు పక్కన, వాళ్ళని పిలుద్దామనే లోపు వాళ్ళు వెళ్ళిపోయారు. అది జరిగింది.
ఇదే దళిత్ బహుజన్ ఫ్రంట్ టీం ఇక్కడికి వచ్చి వివరాలన్నీ తీసుకొని చైర్మన్ గారికి ఒక నోటును, వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. దాని అంశాలకు సంబంధించి చైర్మన్ గారు మనతో మాట్లాడారు.
జేసీ జేసీ సాంబ.
Rambabu Rambabu sir Rambabu.
Press సోదరులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు వడ్లకొండ కృష్ణ అలియాస్ బంటి చనిపోయినటువంటి సంఘటన చాలా బాధాకరం. నేను విచారం వ్యక్తం చేస్తున్నా, దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నా. మరి వారి కుటుంబానికి వెళ్ళి కుటుంబ సభ్యులు కూడా పరామర్శించడం జరిగింది. మా యొక్క సభ్యులు రాంబాబు నాయక్ గారు, జిల్లా శంకర్ గారు, మరి డిబిఎఫ్ శంకర్ గారు, కల్పన గారు, మరి భార్గవిని, వాళ్ళ కృష్ణ కుటుంబం వాళ్ళ తండ్రిని డేవిడ్ గారిని డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా ఇటువంటి అమానవీయ సంఘటనలు జరగడం చాలా బాధ కలిగిస్తున్నది. మరి ఎవడు పుట్టించిండో, ఏ మనవాది పుట్టించిండో ఈ కులాన్ని కానీ ఒక మంచి జీవితం గడుపుతున్నటువంటి భార్గవి కృష్ణగారులను చూడలేక ఓర్వలేక ఈరోజు హత్య చేయడం కుల దురంకార చర్యను మా SC ST కమిషన్ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. మరి నేను పోలీస్ శాఖ ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని ఆదేశించిన నిందితులు ఎంతటి వారైనా ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలని చెప్పి నేను ఎస్పీ గారిని ఆదేశించిన. మరి ఇరవై నాలుగు గంటలల్లో వాళ్ళు అరెస్ట్ చేసి తక్షణం ఆ కుటుంబానికి న్యాయం చేయవలసిన అవసరం ఉన్నది. మరి కలెక్టర్ గారితో అన్ని విషయాలు డిస్కస్ చేసిన మరి ఆ కుటుంబంకి వచ్చేటువంటి పరిహారం మరి నిన్న మేము వస్తున్నామని తెలిసి ఆగ మేఘాల మీద ఇలా పొద్దున్నే మరి ఆ కుటుంబానికి కూడా ఆర్థిక సాయం మొదటి రిలీఫ్ కూడా నాలుగు లక్షల చిల్లర పైచీలకు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా చేర్చిన తర్వాత మిగతా డబ్బు కూడా ఇవ్వాలని చెప్పి కూడా కలెక్టర్ గారిని ఆదేశించినాం. మరి వారి కుటుంబంలో ఒక ఉద్యోగం, మరి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి ఈ కేసు సత్వర పరిష్కారం కోసం చేయాలని చెప్పి కూడా ఎస్పీని కలెక్టర్ని ఆదేశించడం జరిగింది. వారికి ఏదైతే బెనిఫిట్స్ రావాలనో ఉద్యోగం కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఒక ఐదు ఎకరాల భూమి కూడా భూమి లేని నిరుపేదలు వాళ్ళు అలాట్మెంట్ చేయాలి, జిల్లాలో సూర్యాపేట జిల్లా ఎక్కడ ఉన్నా కానీ అలాట్ చేయాలని చెప్పి కూడా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చినాం. మన కుటుంబాన్ని మేము తప్పకుండా ఆదుకుంటాం. నేను భార్గవికి ఒకటే ఒకటి ధైర్యం ఇచ్చిన, అమ్మ నువ్వు భయపడకు, ధైర్యంగా ఉండు, నాకు ముగ్గురు అమ్మాయిలు అమ్మ, నువ్వు నాలుగో బిడ్డవు, నీ యోగక్షేమాలు చూసుకునే బాధ్యత నాది, SC ST కమిషన్ నీకు అండగా ఉంటుంది, నువ్వు భయపడద్దని చెప్పి కూడా నేను ధైర్యంగా చెప్పిన. మరి నాలుగు రోజుల తర్వాత కూడా చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ ఇంటికి వచ్చి డేవిడ్ గారిని మరి మీరు ఈ కేసు విడ్రా పెట్టుకుంటారా, డబ్బులు తీసుకొని ఒక కోటి రెండు కోట్లు ఇస్తాం, లేకపోతే నిన్ను చంపుతాం నీ కోడలు చంపుతాం అని చెప్పి బెదిరిస్తున్నారంటే మరి పోలీసుల వైఫల్యం కొట్టచ్చినట్టు కనబడుతుంది. చాలా అన్యాయం. పోలీసులకు ఆదేశాలు ఇచ్చిన మీరు వెంటనే పికెటింగ్ ఏర్పాటు చేయండి, రోజు అక్కడ వెహికల్ తిరగాలి, వాళ్ళ ఇంటికి ప్రత్యేకమైనటువంటి రక్షణ కల్పించాలని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చిన. మరి ఏది ఏమైనా మరి భార్గవి కుటుంబానికి మరి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కొంచపోయి, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దృష్టి కొంచపోయి, మరి దామోదర రాజనరసింహ గారు మంత్రి గారి దృష్టి కొంచపోయి తప్పకుండా కుటుంబానికి న్యాయం చేసేంత వరకు SC ST కమిషన్ అండగా ఉంటుంది, వాళ్ళ కోసం సపోర్ట్గా ఉంటుంది. మరి భార్గవి భార్గవి కానీ ఆ యొక్క డేవిడ్ కానీ వాళ్ళ సిస్టర్ కానీ వాళ్ళ బావ కానీ వాళ్ళు ఒంటరి కాదు, మేము అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికి కూడా మాకు చాలా బాధ కలుగుతుంది. డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా ఇంత పెద్ద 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 అటువంటి మన ప్రధానమంత్రులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు అటువంటి స్థాయిల కుటుంబాలలో కూడా కులాంతర వివాహాలు జరుగుతున్నాయి, మతాంతర వివాహాలు జరుగుతున్నాయి. మరి అందరం కూడా కలిసిపోయే సమాజంలో ఇటువంటి సంఘటనలు చేయడము, అమానవీయ సంఘటనలు జరగడము చాలా బాధ కలిగిస్తుంది. ఒక SC ST కమిషన్ చైర్మన్ ఉన్నందుకు నేను ఎంతో సిగ్గుపడుతున్నా. ఇండియన్లకు కూడా ఇంకా మా కులాల మీద వివక్ష పోతుంది అంటే చాలా అన్యాయం. దీని మీద ప్రత్యేకమైన చట్టం చర్యలు తీసుకోవాలి. రాష్ట్రం లెవెల్లో అన్ని విధాల మన చర్యలు తీసుకొని మరి ప్రభుత్వంలో ఒక చలనం తీసుకొచ్చి ప్రజలకు చైతన్యం కల్పించే విధంగా ఒక కార్యాచరణ, ఒక ప్రణాళిక రూపొందించాలని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రిని కోరుతాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరిని కలిసినందుకు పత్రికా సోదరులకు అందరికీ కూడా ఇటువంటి మీరు మానవీయ కోణంలో ఆలోచించి ఇటువంటి సంఘం జరగకుండా బాగా చేసి మీ అందరికీ కూడా ఇంకా నిందితులు ఉన్నా కానీ మీ వంతు బాధ్యత కూడా కల్పించి మిగతా అందరినీ కూడా అరెస్ట్ అయ్యే విధంగా మీరు సహకారం అందించాలని చెప్పి కూడా నేను పత్రికా సోదరులకు విజ్ఞప్తి చేస్తాను. జై హింద్, జై భీమ్.